సార్.
రేపు తణుకు నియోజకవర్గ నామినేషన్ కార్యక్రమం రేపు పది ఇరవై ఆరు నిమిషాలకి నామినేషన్ వేస్తున్నాం. ఎనిమిదిన్నర కల్లా అందరూ కూడా మరి తణుకు ఆఫీసు నా ఇంటి దగ్గర ఉండాలని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమం మన ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ వేసే కార్యక్రమం ఉంది కాబట్టి ఈ నామినేషన్కి నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి వస్తున్న నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మరి గతంలో కూడా మనం ఇలాగే ఇంటి దగ్గర నుంచే పాదయాత్రతోటి వెళ్ళాం. ఈరోజు కూడా మనం రేపు జరిగే నామినేషన్ కూడా మీరందరూ కూడా పాదయాత్రలో నాతో పాల్గొని నా అడుగులో మీ అడుగులు, మీ అడుగులో నా అడుగు వేసుకుని కలిసి వెళ్ళి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి నా నాయకులు, కార్యకర్తలు, నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన నియోజకవర్గానికి వచ్చారు. నిన్న శ్రీరామనవమి కాబట్టి ఇక్కడ రెస్ట్ తీసుకుంటాం జరిగింది. శ్రీరామనవమి అంతా కూడా ఇక్కడే ఉండిపోవటం, మళ్ళీ ఈరోజు మార్నింగ్ బయలుదేరి ఆయన ఈస్ట్ గోదావరికి వెళ్ళటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గం బాగా జరిగింది, బాగా సక్సెస్ చేశారు. ఈ జిల్లా మరి బహిరంగ సభ కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది, బాగా జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రావాలి జగన్, కావాలి జగన్, పెద్దలందరూ కూడా జగనే మాకు ఉండాలి, ఆయనే మాకు రావాలి, ఆయన మా ఇంట్లో మనిషి, మా బిడ్డ, మా మనవడు, నా కొడుకు, నా తమ్ముడు, నా అన్నయ్య, పిల్లలకు మామయ్య, ఇలా పెనవేసుకుపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెత్తందారులు, ఈ కూటమి ఎంతమంది వచ్చినా సరే కలిసికట్టుగా సింహం సింగిల్గా వస్తుంది, పందులు ఏదో సినిమాలో ఉంది గుంపులుగా వస్తాయి అన్నట్టుగా పందులు గుంపులుగా రావచ్చు కానీ సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ వాడుగా అందరిగా అందరూ కోరుకుంటున్నారు. అలాగే మరి నా నియోజకవర్గానికి నామినేషన్ రేపు పంతొమ్మిదో తారీఖున, రేపు అనగా పది ఇరవై నిమిషం ఇరవై నిమిషాలు నామినేషన్, కానీ ఎయిట్ థర్టీ నుంచే ఇక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ వేస్తాను. కాబట్టి మరొకసారి నా నియోజకవర్గ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.